అసెంబ్లీలో వైసీపీ సీనియర్ నేత ఇచ్చిన కౌంటర్తో బిత్తరపోయిన స్పీకర్ kodela chandrababu. అసెంబ్లీలో ఈరోజు వైసీపీ సీనియర్ నేత పెద్దిరెడ్డి ఇచ్చిన కౌంటర్తో సాక్షాత్ స్పీకర్ kodela sivaprasadతో పాటు సీఎం chandrababu షాక్ తిన్నారు. పెద్దిరెడ్డి కౌంటర్కు జవాబు ఇవ్వలేక స్పీకర్ నీళ్లు నమిలారు. మంత్రి పుల్లారావు తాను అగ్రిగోల్డ్ భూములు కొనుగోలు విషయంలో తప్పు చేశానని రుజువు చేస్తే తన పదవికి రాజీనామా చేస్తే, ఒకవేళ తనపై చేసిన ఆరోపణలు రుజువు చేయకపోతే ప్రతిపక్ష నాయకుడు జగన్ రాజీనామా చేస్తారా అని సవాల్ విసిరిన సంగతి తెలిసిందే. అయితే ఈ రోజు మంత్రి పుల్లారావు విషయంలో ప్రభుత్వం విసిరిన సవాల్పై ప్రతిపక్షం స్పందించాలంటూ స్వయంగా స్పీకర్ పదే పదే ప్రతిపక్ష పార్టీ నాయకుడిని కోరారు. దీంతో వైసీపీ సీనియర్ నేత పెద్దిరెడ్డి లేచి అధికార పక్షానికి దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చారు. అసలు సభ్యులు చేసుకునే సవాళ్లను పరిగణలోకి తీసుకునే నిబంధనలు అసెంబ్లీ రూల్స్ లో ఉందా అని పెద్దిరెడ్డి ప్రశ్నించారు. అలాంటి రూల్ ఉంటే చెప్పాలని స్పీకర్ నేరుగా ప్రశ్నించారు పెద్దిరెడ్డి. ఒకవేళ సభలో సవాళ్లను స్వీకరించే అవకాశమే ఉంటే ముందుగా గతంలో జగన్ చెప్పినట్టు 21 మంది ఫిరాయింపు ఎమ్మెల్యేల చేత రాజీనామా చేయడంపై అధికార పక్షం స్పందించాలని డిమాండ్ చేశారు. 21 మంది వైసీపీ నుంచి టీడీపీలోకి ఫిరాయించి ఇదే సభలో కూర్చున్నారని గుర్తు చేశారు. దీంతో స్పీకర్ కూడా ఏమీ చేయలేకపోయారు. నేరుగా రూలింగ్ ఇవ్వాలని పెద్దిరెడ్డి ప్రశ్నించడంతో అధికార పార్టీ తత్తరపాటుకు గురైంది. దీంతో ఎప్పట్లాగే మంత్రులు లేచి జగన్పై తిట్ల దండకం అందుకున్నారు. నిజమే, పెద్దిరెడ్డి చెప్పినట్టు అసెంబ్లీలో అధికార ప్రతిపక్షాల సభ్యులు సవాలక్ష సవాలు విసురుకుంటారు. కానీ ఆ సవాలు స్వీకరించాలన్న నిబంధనలు ఏమీ లేవు. కానీ జగన్ మాత్రం ప్రభుత్వం విసిరిన సవాలును స్వీకరించాలంటూ స్పీకర్ పదే పదే ప్రస్తావించడం విడ్డూరంగా ఉంది. దీంతో పెద్దిరెడ్డి లేచి సవాలు గురించి ప్రభుత్వం బండారాన్ని బయటపెట్టడంతో స్పీకర్ kodela chandrababu బిత్తరపోయి జవాబు ఇవ్వలేక నీళ్లు నమిలారు.
For more videos, please subscribe our channel.